హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మీనా ముక్తేశ్వర్. విరిసిన మల్లెలు శీర్షికలో ఈరోజు అడగలేని ప్రశ్న చదువుకుందాం. అశ్వత్థామకు ఆశ్చర్యంగా ఉంది. అర్థం కాని సమస్య, అడిగి తెలుసుకోలేని సమస్య. యాభై తొమ్మిదేళ్ల తన జీవితంలో ఈ మధ్యనే భార్యను పోగొట్టుకుని విదేశాల్లో ఉన్న పిల్లల దగ్గరకు వెళ్లకుండా ఎప్పుడో భార్యకు ప్రేమతో ఇచ్చిన కానుక ఊటీలో అవుట్ హౌస్లో ప్రస్తుతం ఉంటూ ఉన్నాడు. తన పక్క అవుట్ హౌస్ కొనుక్కొని ఒక తల్లి బిడ్డ వచ్చారు. ఆమెకు ఇంచుమించు నలభై ఐదేళ్లు ఉండవచ్చు, కూతురికి పాతికేళ్లు ఉండవచ్చు. వాళ్ళు వచ్చినప్పటి నుంచి తనతో చాలా పరిచయంగా ఉంటూ, తన మంచి చెడ్డ చూస్తూ, తను తిన్నానో లేదో పరామర్శిస్తూ, పరాయి వ్యక్తినైనా గాని అంత శ్రద్ధ చూపిస్తుంటే ఆశ్చర్యం. తను నలతగా ఉంటే గ్రహిస్తూ లేనిపోని బాధ్యతలు తీసుకుంటూ ఉన్నారు. ఒక్కొక్కసారి దేవిక గారి విషయం చూస్తుంటే ఆమె తనను ఏమన్నా ఇష్టపడుతుందా ఏమిటి అన్న ఆలోచన కూడా కలుగుతుంది. ఈ మధ్యన ఆమె తన పెద్ద కూతురుకు ప్రసవించే రోజులని వాళ్ళ అల్లుడు ఫోన్ చేయడంతో ఢిల్లీ వెళ్ళి ఉంది. ఇంట్లో ఎవ్వరూ ఉండరు, మా అమ్మాయిని చూస్తూ ఉండండి అంటూ చెప్పింది. శ్వేత ప్రతి విషయమూ తనకు చెబుతూ, మీరిప్పుడే ఇలా ఉన్నారు, వయసులో ఇంకా ఎంత బాగుండేవారో, వయసులో ఉన్నట్టయితే నిజంగా పెళ్లి చేసుకునేదాన్ని నేను మిమ్మల్ని అంటూ సరదాగా అంటూ ఉన్న ఆమె మాటలకు, ఏమిటిది, పాతికేళ్ల అందమైన చక్కటి ఉద్యోగం చేసుకునే అమ్మాయికి ఈ వయసులో తన గురించి అలా మాట్లాడడం ఏమిటి, డబ్బు అవసరం లేదు, తోడుగా ఉండాలంటే ఎంతోమంది ఆమెకు ఫ్రెండ్స్ వస్తూ పోతూ ఉంటారు, కలుపుగోలు అమ్మాయే, మంచి అమ్మాయి, వాళ్ళు కూడా మంచిగానే అనిపిస్తారు వచ్చేవాళ్ళు. వీళ్ళంతా కూడా తమ ఉద్యోగాలు కొత్త కంపెనీ అయినా ఇక్కడకు ట్రాన్స్ఫర్ చేయించుకోవడం, ఇక్కడికి రావడం సంతోషంగా ఉంటుంది అని చెబుతూ ఉంటుంది శ్వేత. మీ పేరు కూడా భలే నచ్చింది నాకు అంటున్న శ్వేత వైపు చూసి ఆశ్చర్యపోయాడు అశ్వత్థామ. తన పిల్లల కన్నా చిన్న వయసు అమ్మాయి, తెలిసి మాట్లాడుతుందో తెలియక మాట్లాడుతుందో ఆమె ప్రతి విషయం కూడా చిత్రంగానే అనిపిస్తుంది. చెప్పండి, మీకు ఈ డ్రెస్ నచ్చిందా అంటూ ఆ రోజు లంగా ఓణి వేసుకుని చక్కగా వాలు జడ వేసుకుని తన అవుట్ హౌస్ ముందున్న గులాబీలు తలలో తురుముకొని అందంగా రెడీ అయి మరీ వచ్చి అడిగింది. ఒక కన్నె బంగారుకి ఈ వృద్ధుడి మీద ప్రేమ ఏమిటి? అసలు తనను పట్టించుకోవాల్సిన పని ఏమిటి? ఇంకొక సంవత్సరం అయితే అరవై ఏళ్ళు వస్తాయి తనకు. మీకేమేమి ఇష్టాలో అన్నీ తెలిసిపోయాయి. అందుకే ఈరోజు మీ పుట్టినరో మీ పుట్టినరోజు అని కూడా తెలుసు అంటూ ఉన్న శ్వేత వైపు ఆశ్చర్యంగా చూశాడు అశ్వత్థామ.
తన పుట్టినరోజు తనే మర్చిపోయాడు. ఆ అమ్మాయి తన ఫ్రెండ్స్ అందరినీ పిలిచి తనతో కేక్ కటింగ్ చేయించి హడావిడి చేసి తనతో ఎన్నో ఫోటోలు దిగింది. ఇదంతా ఏమిటో అర్థం కాని అడగలేని ప్రశ్నలాగా అనిపిస్తూ ఉంది అశ్వత్థామ గారికి. పక్కన ఉన్న కొలను దగ్గరకు వెళ్ళి కూర్చున్నారు. అందులో ఎన్నో రంగురంగుల అందమైన కలువ పూలు పూశాయి. సూర్యుడి యొక్క రాకతో చక్కగా విచ్చుకుంటూ ఉన్నాయి. పూర్తిగా సూర్యరశ్మి తగలని కలువలు అలాగే మొగ్గలుగా అదొక అందమైన రూపంగా కనిపిస్తున్నాయి. మంచితనంలో చైత్ర తన జీవితంలో ప్రవేశించిన తరువాత తన జీవితం వడ్డించిన విస్తరి అయ్యింది. కోటీశ్వర్లకు ఒక్కగానొక్క కూతురు కోరి మామూలు మధ్యతరగతి కుటుంబంలోని తనని పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత తనకి ఉద్యోగం వెతుక్కునే పని లేకుండా పోయింది. వాళ్ళ కంపెనీలు చూసుకుంటూ ఇద్దరు కొడుకులతో హ్యాపీగా కాలం గడిచిపోయింది తనకు. ఇప్పుడు చిత్రంగా ఈ వయసులో ఒంటరితనం అని కూడా తను భావించడు. ఎందుకంటే తన చైత్ర తన మనసులోనే ఉంటుంది ఎప్పుడు. ఆమె ఆలోచనలన్నీ ఎంతో గొప్పగా ఉండేవి. తనని కంటికి రెప్పలా చూసుకునేది. ఎన్ని జన్మలైనా తనే ఆమె ఆమె తన భార్య కావాలని కోరుకుంటాడు తను. ఆలోచిస్తున్న అశ్వత్థామ గారికి విస్సురుగా గాలి వచ్చేసరికి ఒకసారి కంట్లో నలకపడింది. అబ్బా అంటూ కన్ను రుద్దబోతుంటే అలా చెయ్యకండి అంటూ శ్వేత వచ్చి కన్నును తను ఊది కూర్చోండి అంకుల్ అని చెప్పింది. మీకు నా పద్ధతి అమ్మ పద్ధతి విచిత్రంగా ఉండవచ్చు. దానికి కారణం మీ ఆశ్చర్యమైన చూపులు. మీకు గుర్తుందా, పది సంవత్సరాల కిందట మా నాన్నగారు డ్రింక్ చేసి బండి నడుపుతూ రోడ్డు దాటుతుంటే మీకు మీరు డాష్ ఇచ్చారు, కింద పడిపోయారు. ఒకవైపు మీరు, ఇంకొక వైపు నాన్న. అటువంటప్పుడు మీ కుడికంట్లో ఒక సువ్వలాంటిది దిగబడిపోయింది అని చెప్తున్న శ్వేత మాటలకు అలాగే చూశారు అశ్వత్థామ. అవును అంటున్న అశ్వత్థామ గారి వైపు చూసి, ఆ రోజు మా నాన్నగారు చనిపోయారు. ఆయన చనిపోతూ మీకు జరిగిన విషయం తెలుసుకున్నారు. ఎక్కడా దెబ్బలు తగలలేదు, కానీ కంటికి తేడా అని, ఒకవేళ నేను గాని చనిపోతే నా కన్ను ఒకటి ఆయనకిచ్చే ఏర్పాట్లు చేయండి అని డాక్టర్ గారికి మాకు చెప్పారు మా నాన్నగారు. అలాగే అప్పుడు ఆపరేషన్ చేసి నాన్నగారి కుడి కన్ను కుడివైపు మీకు అమర్చారు. మీ మీద ఏ భావమూ లేదు మాకు. కేవలం మాకున్నది మీ కన్ను మీద ప్రేమ మాత్రమే. అమ్మకు నాన్నగారి కళ్ళు చూసినట్లుగా అనుకుని ఒంటరిగా ఉన్న మిమ్మల్ని ఒక అన్నలా భావించి అన్నీ చేస్తుంది. అలాగే నాకు నాన్నగారు గుర్తొస్తారు. ఆయనకు తాగుడు వ్యసనం తప్పితే మిగిలిన అన్ని విషయాల్లో చాలా మంచివారు.
ఆయనను కోల్పోయాక ఎన్నో ఇబ్బందులు పడ్డాము. ఆయన చనిపోకముందు ఈ అవుట్ హౌస్ కొన్నారట. అందుకే మేమిక్కడకు వచ్చాము. మీ పేరు అశ్వత్థామ అని, మీ భార్యగారు చైత్ర అని మాకు తెలుసు. హాస్పిటల్లో మీ భార్యతో మేము పరిచయం చేసుకున్నాము అప్పుడు. ఆ తరువాత మీరు ఇక్కడికి వచ్చిన సంగతి కూడా మాకు తెలుసు. అనుకోకుండా నాకు ఉద్యోగం ఇక్కడే రావడంతో ఇలా వచ్చాము. మా ప్రవర్తనలో మీకు తెలియని తప్పేదైనా ఉంటే మన్నించండి అంటూ, ఈరోజు మీ పుట్టినరోజు అని, అదే రోజు మీకు యాక్సిడెంట్ జరిగింది, అదే రోజు కన్ను అమర్చారు, అందుకే ఆ రోజు మీ భార్య గారి నోటి వెంట ఆ మాట విని గుర్తుపెట్టుకున్నాము అని మాకు గుర్తుందండి అని చెప్పింది. ఆ రోజు తన భార్యతో తను హాస్పిటల్లో ఉన్న ఆ దృశ్యాన్ని తను చిత్రించినది అశ్వత్థామ గారికి ప్రజెంటేషన్గా ఇచ్చింది పుట్టినరోజు కానుకగా శ్వేత. మళ్ళీ ఆనాటి సంగతి తన భార్యను కళ్ళతో చూసినట్లుగా అన్నీ గుర్తుకు వచ్చి సంతోషపడ్డాడు అశ్వత్థామ. కానీ ఆ కన్ను ఎవరిది అని కూడా తను తెలుసుకోలేదు. ఇన్నాళ్లకు అర్థమయ్యింది, మీది నా కన్ను మీద ఉన్న ప్రేమన్నమాట అంటూ నవ్వేశారు. అర్థం కాక ఏదో అనుకున్నాను కానీ తప్పుగా మాత్రం అనుకోలేదన్నాడు అశ్వత్థామ. ఆ తరువాత తనని మామయ్య అని పిలవమని ఆ అమ్మాయి పెళ్లి విషయంలో తనకు తెలిసిన పెద్ద కుటుంబంతో మాట్లాడి అన్నీ జరిపించారు. అంతేకాక వాళ్ళ అమ్మగారు కూడా కూతురుతో ఉండేటట్లుగా ముందే మాట్లాడారు. ప్రస్తుతం ఇప్పుడు మళ్ళీ ఒంటరిగా అశ్వత్థామ గారు శ్వేత ఇచ్చిన పెయింటింగ్ వైపు చూస్తున్నారు. తన కంటికి ఆపరేషన్ చేయించుకుని పచ్చని ఒక క్యాప్తో మంచం మీద పడుకుని ఉంటే తన భార్య తన నుదుటి మీద చేతితోనే నిమురుతూ ఉంది. ఆ పెయింటింగ్ తన భార్య కళ్ళల్లో తన మీద ఆమెకున్న ప్రేమను చక్కగా చిత్రించింది శ్వేత. హాయిగా కళ్ళు మూసుకొని చైత్రను మనసులోకి తెచ్చుకున్నారు అశ్వత్థామ. అవును, అందమైన జ్ఞాపకాలే అన్నీ. అవి ఏ ఒక్కటి తలుచుకుంటూ ఉన్నా ప్రతిరోజు జరిగిపోతుంది. లేని విషయం గురించి ఆలోచించే కన్నా జరిగిపోయిన జీవితంలో ఉన్న ఆనందాలను గుర్తు చేసుకుంటూ జీవితాన్ని గడపటమే మిన్న. ఆ మాట తన జీవితానికి ఒక బాటే వేసింది. కథ సమాప్తం. మీ మీనా ముక్తేశ్వర్.